చూడండి, ఉమా వాళ్ళ ఇంట్లో దొంగతనం చేస్తుంది. వాళ్ళ ఇంట్లోనే ఉమా వాళ్ళ వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోనే దొంగతనం చేస్తుంది. దొంగలాగా వెళ్తుంది.
మా అమ్మ వాళ్ళు ఇల్లు అన్నారు, మళ్ళీ దొంగతనం ఏంది మా ఇల్లు. హాయ్ అండి, చెప్పండి.
హలో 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 అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? లాస్ట్ వీడియో చూశారు కదా. ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయిపోయినాము. లేట్గా కొంచెం లేట్ అయింది, కామన్ కదా అవుతుంది ఇంకా లేటు. యాక్చువల్ చందు కూడా రా అబ్బా
ఈయన వల్లనే లేట్ అయింది. నేను రెడీ అయి కూర్చొని వన్ అవర్ అయింది.
అంత సీన్ లేదు.
మీరు రెడీ అవ్వడానికి వన్ అవర్ అయింది.
నన్ను లేపలేదండి.
అవ్వలేదు. నైన్ థర్టీ లేచారు,
అప్పుడు కూడా ఫోన్ వస్తే లేచిన.
ట్వెల్వ్ అయింది ఇప్పుడు. అయినా టూ అవర్స్ అయినా సరిపోలే టైం ఈయనకి. నేను లేచా, ఊడ్చా, ఇల్లు ఊడ్చా, టిఫిన్ చేసా.
నువ్వు టీ చేయలేదు, నువ్వు టీ చేసలేదు, టిఫిన్ చేయలేదు.
నేను టిఫిన్ చేసా,
ఎప్పుడు నేను లేచాక చేయలేగా.
టిఫిన్ ఉప్మా చేశాను, గోధుమ రవ్వ ఉప్మా చేసాము, తిన్నాము, స్నానం చేసాము, ఇల్లు ఊడ్చాను, గిన్నెలు తోమాము, మొత్తం పని అయిపోయినా నేను మాత్రం లేవలేదు, లేటుగా లేచాడు.
అది సంగతి. ఉప్మా తిన్నా కాబట్టి లేట్ అయింది.
నైట్ నిద్ర పట్టలేదంట. నిద్ర ఎందుకు పట్టలేదంటే నైట్ వచ్చిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యా, నేను ఫ్రెష్ అవ్వకుండా అట్లే పడుకుంటూ బద్దకం వేసి, అంతేగా.
అట్లానే కాదు కానీ ఏమో మరి ఇక
అదే ఇక నిద్ర స్నానం చేయకపోతే ఈయనకి నిద్ర పట్టదు. ఆ విషయం తెలిసినా సరే చేయరనమాట. ఒకసారి అట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. మొత్తానికైతే వెళ్తున్నాము, తినేసి మళ్ళీ కాసేపు ఉండి మళ్ళీ వచ్చి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలి, మళ్ళీ పిల్లల్ని తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. యాక్చువల్లీ మా దీవెన్ బాబు వస్తా అని ఏడ్చిండు, కాకపోతే వెహికల్ లేదు, మేమే ఎట్లా వస్తామో తెలియదు అనమాట. బస్కి వస్తామా కారుకి వస్తామా, వాళ్ళని ఎందుకు తిప్పడం ఈ ఎండకు అనేసి. ఇంత పెద్దగా అయిపోయింది ఇల్లు మా ఇంటికాడ.
వీళ్ళ అదే కదా, వీళ్ళు ఊడిపోయింది.
మా ఇల్లు కనపడట్లేగా. అవును, నేను గొల్లగూడెం మీద నుంచే పోవాలన్నమాట బీరోలు మా చెల్లె వాళ్ళ ఇంటికి. గొల్లగూడెం వచ్చింది కూడా చూసుకోలేదు నేను మాటల్లో పడి. ఇటు చూసేసరికి సడన్గా కనిపించింది, మా ఇల్లు కనపడట్లేదు. ఇందాక అక్కడ ఇల్లు కడుతున్నారు, అడ్డం వచ్చింది. నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు చూపిస్తాను మీకు రిటర్న్.
యాక్చువల్ చందు కూడా రావాలి, చందు వాళ్ళు కూడా చెప్పారు వస్తా అన్నాడు, ఇక్కడే ఉన్నాడు. కానీ నైట్ వస్తా అన్నాడు, టైం చెప్పినా అయిపోయింది. పాప మార్నింగ్ నుంచి బాగా స్టమక్ కొంచెం అప్సెట్ అయ్యి బాగా నీరసం అయిపోయిండు, మోషన్స్ అయినాయి అంట. ఇంకా లేవలేదు, నీరసంగా ఉందని చెప్తే సర్లే రెస్ట్ తీసుకో, మేము వెళ్ళేసి వస్తాము, వెళ్ళేసి వచ్చిన తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోదామని చెప్పి చెప్పిన. ఇక మేమే వెళ్తున్నాము.
తొందరగా మాట్లాడరా, చైన్ వస్తుంది.
చేయను అంటే సపోర్ట్ పెట్టుకోవచ్చు కదా,
ఈ ఫోన్ చాలా బరువు ఉంటుంది
బరువు బాధ్యతలు మరి మోయాలి. ఈ వేలు తీసుకో కొంచెం కెమెరాలో వస్తుంది.
అదనమాట. ఎక్కడ చాలా బరువు ఉంది, నేను పట్టుకోలేకపోతున్నా.
అలాగా
చిన్న ఫోన్కి ఏం ఛార్జింగ్ లేదనమాట.
ఇక్కడికి వచ్చేసి ఇంకా కార్ మన కార్ తీసుకొని వెళ్తున్నాము ఇక్కడ నుంచి.
మంచి నీట్గా, చాలా నీట్గా ఉంది. మా మా నాన్న నీట్గా పెట్టుకుంటాడు కారు మాత్రం, చాలా నీట్గా తూడ్చి లోపల బయట తూడ్చి దానికి కవర్ వేసి షెడ్ వేసి దాని కింద కవర్ వేసి నీట్గా పెట్టుకుంటాడు మా నాన్న మాత్రం. మనమైతే ఇక ఎట్లుంటుంది అంటే ఇక అట్లుంటుంది మనం మన దగ్గర ఉంటే అదనమాట.
అద్దాలు కూడా నేను ఏం తీయరు దీన్ని, కానీ తోడ్చి కడిగి ఆడ పెడతారు అనమాట.
అరే ఎప్పటికీ వాళ్ళకి అంత తిరిగేది అవసరం ఏముంది, ఎప్పుడో ఒకసారి ఏదైనా ఎండాకాలము ఏదైనా వర్షాకాలము ఇట్లా ఏమైనా ఫంక్షన్లు ఉంటే వెళ్ళాలంటే కొంచెం ఎండకి అటు ఇటు కొంచెం ఇబ్బంది కదా అని చెప్పి ఇక తీసుకొని పెట్టుకున్నారు. రెగ్యులర్గా ఏం తిప్పలేదు కదా, రెగ్యులర్గా ఏం తిప్పుతారు, వాళ్ళకి ఏం అవసరం ఉండదు.
నిన్న హాస్పిటల్ వెళ్ళడానికి కూడా బండి మీద తీసుకుపోయినాడు మా మామయ్య, మా అత్తయ్య. ఆడ ఎవరు తీస్తారు ఇప్పుడు, ఆడ ఎవరు పెడతారు, ఆడ పార్కింగ్ ఉండవు ఏముండవు అని బండి మీద ఎక్కించుకొని వెళ్ళారనమాట.
మా అమ్మ ఏమో ఎందుకు కాదుగా, కారు ఉంది ఏముంది ఏముంది కారు ఉంటే ఏం యూజ్ ఉంది, ఏం ఉపయోగం ఉంటుంది, ఎప్పుడు దానికి పట్ట వేసి కప్పి ఏదో ఒక డిస్కషన్ జరుగుతూ ఉంటుంది ఇంట్లో ఎప్పుడు వాళ్ళకి ఏదో ఒక టాపిక్. ఇప్పుడైతే వెళ్తున్నాము ఉప్పలమ్మ. అంటే చూడండి, దాదాపు అక్క చెల్లెళ్ళు వాళ్ళు చిన్నప్పటి నుంచి అయినా పెళ్ళైన తర్వాత అయినా పిల్లలు పుట్టాక పెద్దోళ్ళు అయినా ఏదైనా అక్క చెల్లెళ్ళు బాగుంటారు. మీరు అంటే మీకు కూడా తెలిసి ఉంటుంది చాలా మందికి ఆ బాండ్ మళ్ళీ అన్నదమ్ముల్లో కానీ అన్న చెల్లెల్లో అక్క తమ్ముల్లో కొంచెం ఏదో డిఫరెన్సెస్ రావడము ఏదో ఒకటి ఖచ్చితంగా అవుతుంది. కానీ అక్క చెల్లెల్లో మాత్రం మ్యాక్సిమం మ్యాక్సిమం ఏంటి అసలు చాలా ninety nine point nine percent ఏముండవు, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు అసలు. ఇంకా వాళ్ళకి ఇంకా ఎఫెక్షన్ ఎక్కువ అవుతుంది. వాళ్ళకి ఇంటికి వీళ్ళు ఒక ఇంటికి వెళ్ళేలో వెళ్ళేసరికి చాలా ఎఫెక్షన్ అయిపోయి దూరం అయిపోయేసరికి చిన్న పెళ్ళైన దాకా ఇద్దరు కలిసి బాగా బాండింగ్ ఉండి కొట్టుకున్న తిట్టుకున్న చిన్నప్పుడు అవేరు, పెళ్ళిళ్ళు అయ్యి బయటికి పోయేసరికి ఇంకా ప్రేమ ఎక్కువ అవుతుంది. అసలుకి వాళ్ళ కోసం వాళ్ళు ఏదైనా చెప్తే వెళ్ళడము, లేకపోతే వాళ్ళ కోసం ఏదైనా చేయడము, ఆ బాండింగ్ బాగుంటుంది. కానీ
రెండు వైపుల నుండి ఉండాలి అది ఎవరికైనా,
ఉంట అదేంటే ఉంటుంది కాబట్టి అంటున్నా, అక్కడ ఇద్దరికి ఉంటుంది కాబట్టి.
ఏ రిలేషన్లో అయినా రెండు వైపుల నుండి ఉంటే
ఏదో రిలేషన్ అయినా రెండు వైపులా ఉండదు కాబట్టే కదా ఈ బాధ.
రెండు వై- ఇప్పుడు నాకేదైనా అయితే నా- నాకేదైనా అవసరమైనా ఫంక్షన్ అయినా చిన్నదైనా పెద్దదైనా, ఆ, ఇంట్లో పనైనా ఒంట్లో బాగాలేకపోయినా మా చెల్లి వస్తుంది, మా అమ్మ వస్తుంది, మా చెల్లి వస్తుంది.
అన్నదమ్ముళ్ళు ఉంటారు చాలా మంది,
నేను కూడా చిన్నదైనా పెద్దదైనా సమయాన్ని బట్టి టైంని బట్టి ఒంట్లో బాగాలేకపోయినా తీసుకురావడమైనా చూడడమైనా నేను కూడా అంతే. రెండు వైపుల నుండి ఉంటారు, ఏ అక్క చెల్లెళ్ళైనా ఉంటారు మ్యాక్సిమం.
కానీ అంటే వీళ్ళు మీరే కాదు, మామూలుగా ఎవరైనా బయట నేను చూసినంత వరకు చాలా మంది అక్క చెల్లెళ్ళు భలే ఉంటారు. సునీత కూడా, సునీత సరస్వతి కానీ వాళ్ళు భలే ఉంటారు. చెల్లి చెల్లి భలే అనిపిస్తుంది. అంటే ఈ బాండ్ మళ్ళీ పెళ్ళయ్యాక అన్నదమ్ముల్లో మిస్ అవుతుంది ఖచ్చితంగా. బ్రదర్స్ అన్నదమ్ములలో అంత ఉండదు, ఎందుకంటే నేను అక్క తమ్ముళ్ళు అన్న చెల్లెలు ఉంటుంది, ప్రేమ ఉంటుంది.
అక్క తమ్ముడు, అన్న చెల్లెళ్ళు.
కానీ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా. అంటే ఈ అక్క చెల్లెలకు ఉండవా అని అనుకోవచ్చు, కానీ ఎందుకో వాళ్ళది ఆ బాండ్ వేరే, దానికి ఇంకా మనం ఏం చెప్పలేము, పేరు పెట్టలేము దానికి.
పేరు పెట్టలేదు.
అదొక దాని వేరే వేరే లెవెల్ అది. అంటే ఉమాస్ అనే కాదు, మామూలు వే వేరే వాళ్ళని కూడా నేను చూస్తూ ఉంటా కదా, మంచిగా అనిపిస్తుంది.
సపోర్ట్ సపోర్ట్ చేసుకోవడం.
ఎస్, అక్కడ ఏంటంటే అక్క చెల్లెలు కాబట్టి
ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటారు, మాక్సిమం అక్క చెల్లెలు బాగుంటారు.
చాలా మంది ఉన్నారు, అదే బాగుంటారు, అదే అంటున్నా నేను.
ఏదైనా ఆపద వచ్చిన ఫంక్షన్ అయినా ఏదైనా ముందు రావడం, అంటే ఏదైనా పెట్టకపోయినా ఫైనాన్షియల్ కాకపోయినా ధైర్యం వెళ్ళడం వాళ్ళ కోసం.
అంటే కనీసం మాట్లాడుకోవడం కూడా చాలా మంచిగా ఉంటుంది. అంటే డైలీ లేకపోతే టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి అన్నీ షేర్ చేసుకోవడము. అంటే అన్నదమ్ములలో లేకపోతే ఇట్లా అక్క చెల్లెల విషయాల్లో అంత షేర్ చేసుకోవడం ఉండదు అంటున్నా నేను. డైలీ
ఫ్యామిలీ ప్రాబ్లమ్స్,
అట్లా ఉండదు. కానీ ఎఫెక్షన్ ఉండదని కాదు, కానీ బాధ్యతలు ఉంటాయి కదా కొన్ని, ఇవి ఇవి అట్లా ఉంటాయి అన్నమాట. ఇది నేను చెప్పాలనుకున్నాను. ఏంది నా మొహం అంత నల్లగా వస్తుంది, కనిపిస్తున్నా?
నీడొచ్చి చెట్లు వచ్చాయిగా చూపిస్తాను.
ఎస్, ఈ రోడ్డు బాగుంటుంది,
మిర్రర్ మీద మనకి ఇట్లా షాడో పడి ఫేస్ కొంచెం ఇట్లా అయిపోయింది అనమాట.
ఈ రోడ్డు కూడా బాగుంటుంది, చెట్లు వెనక మసబలే ఉంది. ఇంక ఇంతకుముందు అటు గోడ గోలపాటు సైడ్ వెళ్ళేటప్పుడు ఉండేదండి మారమ్మ గుడి దగ్గర.
చుట్టూ పైన ఇప్పుడు కూడా మ్యాక్సిమం ఉన్నాయా?
అస్సలకి అబ్బా లేదు, తీ మొత్తం తీసేసి పోయేది అట్లా మొత్తం ఇట్లా ఉండేసి
మీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అటు నుంచి వెళ్ళేవాళ్ళం. కాంపెల్లి మైబాద్ వెళ్ళే కొరివి మైబాద్ వెళ్ళే రూట్ అనమాట అది బాగుంటుంది.
కాంపల్లి. ఓకే, మేము ఇప్పుడైతే తిరు తిరుమలాపాలెం వచ్చాము. తిరుమలాయపాలెం ఎవరైనా ఉన్నారా మన వీడియోస్ చూసేవాళ్ళు? ఖమ్మం డిస్టిక్ తిరుమలాపాలెం మండలం. మాకు అంటే మా మా పొలానికి సంబంధించి ఏదైనా కావాలంటే ఇక్కడికే రావాలి. మండల ఆఫీస్ ఇక్కడే ఉంటుంది మా విలేజ్కి సంబంధించి. ఎంఆర్ ఆఫీస్ కానీ రిజిస్ట్రేషన్ కానీ ఏదైనా ఇక్కడే ఉంటుంది, ఇక్కడే రావాలి.
రిజిస్ట్రేషన్స్. ఓకే అండి, బాయ్.
ఓకే, మళ్ళీ మన వీడియో అక్కడ మరి ఇలా ఉప్పలమ్మ దగ్గర ఎలా ఉంటుందో ఏమో తెలియదు. వీడియోస్ అవి కంటిన్యూ ఏదైనా వీడియో ఉంటే చేస్తాను. ఆరాధ్య ఉంటుంది అక్కడ, చూపిస్తాను.
పేరు చేంజ్ చేశారు, అర్పిత తీసేసి ఆరాధ్య చేంజ్ చేశారు అనమాట.
ఆమె ఆరాధ్య చేసి ఆమె ఇంకోటి పెట్టుకుంది, ఆమె ఫ్రూటీ ఆమె పెట్టుకుంది.
ఫ్రూటీ అని పెట్టుకుంది.
ఆమె ఒక్కదానికి మూడు పేర్లు పెట్టుకుంది. అక్క అక్క అన్న రాలేదు కదా ఏమంటారు.
వెళ్ళిన తర్వాత మళ్ళీ చూద్దాం వీలుంటే.
ఎస్,
బాయ్.
చూడండి ఉమా వాళ్ళ ఇంట్లో దొంగతనం చేస్తుంది. వాళ్ళ ఇంట్లోనే ఉమా వాళ్ళ వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోనే దొంగతనం చేస్తుంది, దొంగలాగా వెళ్తుంది.
మా అమ్మ వాళ్ళ ఇల్లు అన్నారు, మళ్ళీ దొంగతనం అయింది మా ఇల్లు.
అదేలే, ఇప్పుడు నీ ఇల్లు కాదుగా,
ఎప్పుడైనా నా ఇల్లే, ఎవరైనా అడుగు మా ఇల్లే అంటారు.
ఎట్టయితుంది?
మీ ఇంటికి వెళ్ళవా అంటారు వాళ్ళే. భర్త అత్త మామ మీ ఇంటికి వెళ్ళవా అంటారు వాళ్ళే. కాబట్టి మా ఇల్లు
సరే, మీ ఇంట్లో నువ్వే దొంగతనం చేస్తావే.
దొంగతనం చేయట్లే, హక్కు. బల్లి ఉంది.
చూడండి వాళ్ళ అమ్మ బల్లి ఉందా, అది కూడా హక్కే, దాని హక్కు. వాళ్ళ అమ్మ లేకుండా వాళ్ళ ఇంట్లోకి ఇప్పుడు రావడం ఎందుకు వచ్చింది? చీరల కోసం. ఎక్కడివి చీరలు? కరెంట్ లేదా?
ఉంది
ఇటు సైడ్ ఉన్నాయా? ఎక్కడి అంటే ఉమా చీరలు అప్పుడు ఖమ్మం నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యేటప్పుడు అన్నీ ఇక్కడ పెట్టేసి వెళ్ళాం అనమాట.
బీరువా ఇక్కడ పెట్టాం ఒకటి.
ఇప్పుడు అవసరం వచ్చినాయి. అంటే ఉన్న చీరలన్నీ వాడేసింది. లైటింగ్ తక్కువ ఉంది ఇంకా. ఉన్న చీర
ఇప్పుడే భోజనం చేసినాం, అరగని కూడా ఇట్లా తిని ఇట్లా ఎక్కినాం.
ఉన్న చీరలన్నీ వాడేసిందని మళ్ళీ ఇక్కడి నుంచి చీరలు తీసుకొని పోతుంది. ఇప్పుడే వెళ్ళేసి వచ్చాము, అయిపోయింది ఉప్పలమ్మ పండుగ. తినేసాము, వచ్చేస్తున్నాము.
మళ్ళీ అన్ని తీసుకెళ్తే ఏడబెట్టాలా అని నా భయం. అవి బ్యాగ్లో పెట్టించిన, మళ్ళీ మీరు వచ్చినప్పుడు ఎల్లుండి ఇవన్నీ జాకెట్లన్నీ లూజ్ అయిపోయింది నాకు. ఎట్లా వేయించినా అనుకున్నాను, చూడాలి.
కొంచెం లావు సెట్ అయితే
కష్టపడి తగ్గుతున్నా, మళ్ళీ లావాలి.
ఎందుకు కష్టపడుతున్నావు? ఈజీనే తగ్గుతున్నావు. పెట్టేసుకున్నావా? చూసుకుంటావు మీ ఇల్లు మొత్తం ఒకసారి.
మా ఇల్లు ఇంత ముందు రోడ్డుకు కనపడే చూడండి, మీకు బ్లాగ్ చూపిస్తే ఇల్లు
ఓ ఓ అమ్మా, షాక్ లాగా ఇది మరి ఘోరం అసలు. ఇది ఎట్లా ఉంది?
కూడా పడిద్ది అన్నట్టు.
అయ్యా
ఇన్ని రోజులు అలా ఫ్రెండ్ అని చెప్పి కట్టకూడదు అని కట్టలేదు అనుకుంటా.
అవునా?
డెలివరీ అయిందంటే పడుతుంది.
అయ్యయ్యో మొత్తం మూసుకుపోద్దిగా. షిట్.
మొక్కజొన్న
ఓ షిట్ దేవరకొండ. పూలు బాగా పూసినాయి పూలు. ఇప్పుడు మంచిగా కనిపించేది మాకు ఇక్కడ రోడ్డు, జనాలు. ఇప్పుడు అంతా ఏం లేదు, ఏం కనిపిస్తలేదు. మళ్ళీ మా మొహాలు మేమే చూసుకోవాలి ఏడికి వచ్చినా. ఇవాళ సండే కదా, కొంచెం రష్ తక్కువ ఉంది రోడ్ల మీద. ఏం చేస్తున్నావు?
చెప్పులు వేసుకుని వచ్చి
ఓకే ఓకే, కాకపోతే ఏదో కొత్త కొత్తగా అనిపిస్తుంది, ఏదో ఇట్లా ఏదో వచ్చినట్టు అనిపిస్తుంది. ఓకే తీసేసుకున్నాం. ఇప్పుడు వేసింది మళ్ళీ తీసింది, ఇప్పుడు వేస్తుంది మళ్ళీ తాళం.
పచ్చడి ఉంది కానీ యాక్చువల్గా నాకు దొరకట్లేదు. ఏదో రెండు మూడు రకాలు ఉన్నాయి. చింతకాయ పచ్చడి, పచ్చి చింతకాయ పచ్చడి
చింతకాయ పచ్చడి బాగుంటుంది వేసుకొని తింటే.
అదనమాట.
ఓకే ఇప్పుడైతే ఇంకా మళ్ళీ ఖమ్మం వెళ్ళి కార్ అక్కడ పెట్టేసి చందు కూడా వస్తున్నాడు. వాడికి పాపం ఇంకా తగ్గలేదు, హెల్త్ సెట్ అవ్వలేదు, ఇంకా వచ్చేస్తా అన్నాడు. యాక్చువల్ షూట్ చేయడానికి షూటింగ్ చేయడానికి అదే షార్ట్ వీడియోస్ అవి అవి చేయడానికి వచ్చాడు. ఒకరోజు చేసింది కానీ ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఈ రోజు నుంచి బాగాలేదు వాడికి, అందుకని చెప్పేసి ఇంకా వచ్చేస్తా అన్నాడు. ఇంకా కారు ఇక్కడే ఉంది, ఇంకా వాడిని తీసుకొని వెళ్ళిపోవడమే. ఓకేనండి, మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతే అవుతుంది, లేదంటే ఇక్కడితో ఎండ్ చేస్తామా. హలో, మేకలు ఉంటాయి ఇక్కడ ఎదురుగా. ఓకే అండి, thank you, thank you so much. Sound భలే చేస్తుంది. ఓకే అండి, మొత్తానికి అయితే బయలుదేరినాము ఖమ్మం నుంచి, చందుని తీసుకొని వెళ్ళిపోతున్నా.
ఈ బంగినపల్లి అన్న వాసన చూస్తే తీయగా తింటే పుల్లగా ఉన్నాయి.
ఇప్పుడైతే
పప్పులో వేసుకుందాం.
పచ్చడి పప్పడికి పచ్చడికి బాగుంటుంది.
ఎందుకు అంత కకృతి, అప్పుడే తింటే తింటే ఉంటాం మామిడికాయలు.
నాకు ఇంటికి తీసుకెళ్ళాక పప్పులో వేసుకుందాం.
అయితే మేము ఇక్కడ ఒక దగ్గరికి వచ్చినాము. ఒక దగ్గర వస్తే మామిడి చెట్టు ఉంటే తెంపుకొని తింటున్నారు. చందుకైతే ఇంకా
కుక్క ఉందాడా? కుక్క చెట్టు ముట్టుకుంటూ వస్తుంది.
కొంచెం కొంచెం పర్లేదు ఇప్పుడు, ఇంకా సెట్ అవ్వలేదు. ఓకే
బాగున్నారండి అందరూ?
తింటావా?
నన్ను అడుగుతున్నావా రాధిక నువ్వు? ఇక తినే ప్రసక్తి లేదు.
ఓకే అండి, మరి
లొకేషన్ షేర్ చేసుకున్నావా?
పుల్లగా ఉంది. పప్పు అంటే చూపిస్తా మీకు ఇంటికి పోయిన తర్వాత.
చేసుకోండి, నేను చేసుకోలే.
ఒక నిమిషం ఆగు,
ఓకే thank you. ఇదనమాట. ఇంకా హైదరాబాద్ వెళ్ళాలి, వెళ్ళేసి దీవెన వాళ్ళని తీసుకొని మళ్ళీ తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి. Thank you, thank you so much.
ఒక నిమిషం ఆగు. ఆగబోయ్, ఇంతసేపు ఉన్నాడు, ఒక్క నిమిషం ఉండవా?
ఇంతసేపు ఉన్నాం.
మా సునీత మరి ఏం కొడుతుందో అర్థం కాదు.